అయ్యా రెడ్డి,
ఓయ్ ఓరే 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 ఓరే.
అయితే ఇప్పుడే వాడమా,
అయ్యా రెడ్డి, అయ్యా రెడ్డి,
ఇప్పుడే వాడు అయితే కింద
ఏయ్,
ఓపా అయ్యా రెడ్డి,
ఏమనుకుంటు
ఏమైంది? ఎందుకు అలా కాళ్ళు పట్టుకున్నావు?
నా కాళ్ళు పట్టుకున్నావనుకో రెడ్డి.
పొరపాటు చేసినాడు. కాదు, ఆయన మంచి అనుకుని దేవత చూపించాడు, మంచి కొడతానే వస్తాను.
మామా, ఓ మామా, వాని కాళ్ళు నేను పట్టుకున్నానా, నా కాళ్ళు వాడు పట్టుకున్నాడా?
ఆ మంచి పట్టుకున్నాడు.
అయ్యా రెడ్డి,
రెడ్డి గారు బాగుంది.
ఏమేమిరా?
నా కాళ్ళు పట్టుకున్నావనుకో రెడ్డి,
నీ కాళ్ళు కాదు, మా మామ నీ కాళ్ళే నువ్వు కొట్టుకున్నావు.
జర్రాని ఘోరం జరిగింది రెడ్డి.
ఏమిటా ఘోరము?
నేనంట చెప్పనే చెప్పనప్పా.
ఏమి
నీ 7 మంది కుమారులు సాక్షిగా పెట్టుకుంటే, అమ్మగారి దొరసాని నాకు సాక్షిగా పెట్టుకుంటే, నువ్వు కొలిసే శివుని సాక్షిగా పెట్టుకుంటే నేను చెప్తా రెడ్డి.
ఇంకా? శివ శివా. ఒరే దుర్మార్గుడా, అలా ఎందుకు వచ్చింది నీకు డౌట్?
రెడ్డి, నేనట చెప్పనే చెప్పనప్పా.
ఎందుకు చెప్పమంటున్నాను కదా.
మీ కాపోళ్ళందరూ
కాపవారందరూ
వైఎస్ఆర్ లెక్క తెలుగుదేశం ఓట్లేస్తారు రెడ్డి.
నేను కాపోని కాదురా.
తెలుగుదేశం అని ఇప్పుడు
ఒరే దుర్మార్గుడా, మేము అటువంటి వారము కాదు.
రెడ్డి, అయ్యా రెడ్డి, నేనట నమ్మనే నమ్మనప్పా.
ఏమి ఏమి
మీ కాపోళ్ళందరూ
కాపవారందరూ
రెడ్డి
ఏమి
వైఎస్ఆర్ లెక్క తెలుగుదేశం ఓట్లేస్తారు రెడ్డి.
అటువంటి వాళ్ళము కాదంటున్నాను కదా.
అయ్యా రెడ్డి, మీ రెడ్ల బుద్ధి
తలారి, నా రెడ్ల బుద్ధి.
నా మట్.
ఏయ్! నాలుక కోసే సత్య మాటలు మాట్లాడావంటే
అయ్యా రెడ్డి, మీ రెడ్ల బుద్ధి నా మట్,
ఏమి తర్వాత ఏమిటి? ఒరే దుర్మార్గుడా,
నా మనసు బుద్ధి ఒకటే.
శభాష్, అక్కడ ఏం జరిగినది?
ఇంక నీకు సావు తిరగచ్చిందిరా. పట్టుకొని పట్టుకో పరపంలో కళ్ళ పట్టుకుంటే ఒరే బొచ్చోడా, ఏయ్ ఒరే పలుకు వాయి, ఏయ్ పలుకురా నువ్వు, ఏయ్ పలుకు వాయి.
ఎవరిని మాట్లాడుతున్నావురా?
సన్నకాసి నన్ను కొడతా ఈ ముండా కొడుకు. ఇప్పుడు కొట్టమను, ఇప్పుడు కొట్టమనమ్మా, కొడతాడేమో.
ఎవరు నన్ను అనేది?
కొట్టు రెడ్డి కొట్టుప్పా.
కాదురా, ఎవరిని మాట్లాడదు నువ్వు?
ఏ సలిచు వాయ్, సలిచురా నీ యొక్క సలిచు, నీ అమ్మ మొగుణ్ణి ఎన్నంటానా రెడ్డి.
ఎవరినిరా? ఎవరినిరా? ఓయ్! మరి ఇంకెవరిని?
అయ్యో కాపోళ్ళంతా కలిసి మా రెడ్డికి కన్ను పోయిందండి.
అయ్యి మాలలంతా కలిసి మా రెడ్డికి మతి లేదంటేని.
ఓహో
అయ్యి పిల్లలంతా కలిసి మా రెడ్డికి మకాన్ని ఉంచితిరి.
పిల్లలందరికీ మరి
తరిగిడ లక్ష్మిత అప్పారెడ్డి కాపోలు కళ్ళు పోయినాయండ్రి, మాలోళ్ళు మతి పోయినాయండ్రి, పిల్లలు మకాలు ఫోన్ వచ్చినారప్ప.
తలారి ఇంకా శివ శివ ఎందుకంటున్నా?
ఎందుకంటే నువ్వు దండ పెట్టింది ఎవరికి పా?
ఎవరికి?
గంగమ్మ గుడ్లు కొన్నావా?
ఏ గ్రామ దేవతకు దండ పెట్టాం?
గ్రామ దేవత కాదండి,
మరి ఇంకెవరికి దండ ప్రమాణకం చేశాం?
నువ్వు దండ పెట్టింది
దండ ప్రమాణకం చేసినది శివ.
ఎవరు ఆడదంటప్ప. సచ్చదన్నారు సవరణి యొక్క సౌ
హర హర. తలహరి
ఓరయ్యా రారమా బాబురారా తలారి వాడా, అయ్యో తలారి వాడా,
అవమానం పడది
నేను ఆడాదానికి దండము వేసి అవమానము గడది.
వారిలో తమ వారిలో అవమానం పడది.
అయ్యో తరి వారిలో వారిలో అవమానము గడది.
ఎంత అన్యాయం చేశావురా తలారి.
మరటి
వాపిష్టి పావుగుండ గెద్దల బేరం వచ్చి ఒక ఆడదానికి దండ ప్రమాణకం చేసి నవ్వుల పాలయ్యాము, అవమాన పాలయ్యాము.
అప్ప
మరి దీనికి తగిన యోచన ఏమైనా చెప్తావా లేదా నన్ను వెళ్ళి
నేను కూడా బుడుచా. సచిన్ ఎవరు పెట్టుకోడుపా.
మరి ఏం చేయమందు?
ఒక పని చేద్దాం, ఎటు సావను వద్దు, ఎటు బతకను వద్దు, నేరుగా అమ్మకాడికి వద్దాం, దర్శనం అమ్మకాడికి వద్దాంపా.
ఏం పని? అవును మరి వెళ్ళి
మనం జరిగిన వేషం చెప్పి మనకేమన్నా వేసినట్టు చెప్తాదేమో అమ్మప్ప.
అవును అంతేనంటావా?
రాపా.
ఆహా.
రెడ్డి ఉండి రెడ్డి చేరినాడు.
పరుగు పరుగున మీ అమ్మ ఉండే అద్దాల మేడకు వెళ్ళి నేను పిలుస్తున్నానని చెప్పి ఇక్కడ జరిగిన సమాచారం ఏ ఒక్కరికి చెప్పకుండా కేవలం మీ అమ్మకు ఒకదానికి మాత్రమే వివరించి మీ అమ్మకురా, మీ అమ్మకురా.
రెడ్డి చెప్పకుండా ఎవరికే? మా అమ్మకు నేను వివరించాలనా?
అవును.
మా నాయన చేత్తో వరకు మిడతట కొడతాడు.
ఎందుకు?
ఈ టైంలో పోయి మా అమ్మకు వివరించినామంటే మా అమ్మ మా నాయన గుర్రదొడ్డ కూడా కొనుక్కుంటారు రెడ్డి.
మీ అమ్మ అంటే ఎవరు అనుకుంటున్నారు?